రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున స్వయాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఘోరమైనటువంటి అపచారానికి తెరదీసినాడు. స్వామివారి పట్ల, ఏడుకొండల వాని పట్ల, ఆ దేవదేవుడైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా ఏవైతే తిరుపతి లడ్డును ప్రసాదంగా మనం స్వీకరిస్తామో ఆయనకు నైవేద్యం పెట్టిన తర్వాత ఆ లడ్డూలో జంతువుల యొక్క కొవ్వు నుంచి తయారు చేయబడిన నూనె నుంచి లడ్డు తయారు చేసినారు. ఇది ఘోరమైనటువంటి అపచారం అని చెప్పి స్వయాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటన చేసి భారతదేశంలో ఉండే నూట ఇరవై కోట్ల మంది హిందువుల యొక్క మనోభావాలను పూర్తిగా ఛిద్రం చేసినాడు, భయానికి లోను చేసినాడు. విచారించదగ్గ అంశం ఏంటంటే కనుక ఇక్కడ బాధ్యత కలిగిన పదవిలో ఉండే రాష్ట్ర ముఖ్యమంత్రి, చాలా బాధ్యత కలిగినటువంటి ఈ రాష్ట్ర ప్రథమ పౌరు పౌరుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎటువంటి అధికార అధికారిక సంస్థలు నివేదిక లేకుండా, ఏ అధికారిక దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేసి ధృవీకరించకుండా జంతువుల కొవ్వుతో తయారు కాబడిన లడ్డు అని చెప్పి గాలి మాటలు ప్రకటన చేయడం అన్నది చాలా ఆశ్చర్యకరమైన అంశము, ఘోరమైనటువంటి తప్పిదంగా భావిస్తున్నారు ఈరోజు హిందువులంతా. కేవలం రాజకీయపరమైన లాభాన్ని ఆశించి కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని హిందువులందరికీ దూరం చేయాలా, భవిష్యత్ కాలంలో హిందూ అనేవాడు ఎవడే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయకూడదు, ఒకే ఒక కుట్ర, గొప్ప కుట్ర, రాజకీయపరమైనటువంటి కుట్రలలో అత్యంత గొప్ప కుట్ర ఈ రాష్ట్రంలో తిరుపతి లడ్డు పైన జరిగింది.
కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని ఏంటంటే, తను ఏ తప్పు చేయలేదు కాబట్టి నరేంద్ర మోడీ గారికి, ఈ దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి లేఖ రాసినాడు ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు. అయ్యా, మా రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామికి సంబంధించి అపచారాన్ని చేసినాడు, మాపై నిందలు వేస్తూ ఉన్నాడు. ఇది మాపై నింద వేసినందుకు కాదు మాకు బాధ, నూట ఇరవై కోట్ల మంది హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తున్నాడు కాబట్టి సిబిఐ చేత విచారణ కొనసాగించి ఈ కథ ఏందో తేల్చండి, మా మనసులో ఉండే భయాన్ని సంకోచాన్ని పోగొట్టండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి సిబిఐ విచారణ కోరినాడు. చంద్రబాబు నాయుడు ఒక గాలి వార్తను ప్రకటన చేసిన తర్వాత చంద్రబాబు నాయుడుకు కూలికి పనిచేసే పవన్ కళ్యాణ్, ఎస్ మళ్ళీ చెప్తా ఉన్నా, కూలికి పనిచేసే పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అనే ఒక పెద్ద మాటను హిందువుల మీద సెంటిమెంట్ను ప్రయోగం చేస్తూ సనాతన ధర్మం అనే మాట తీసుకొచ్చి అందుకు సంబంధించినటువంటి వేషధారణతో ప్రజల దగ్గరకు వచ్చినాడు. కాషాయ వస్త్రాలు ధరించి పిలక పిలకగట్టి ఉత్తరీయం మెడపైన వేసుకొని కనకదుర్గమ్మ గుడికి పోయి గుడి మెట్లు కడిగినాడు. వాస్తవానికైతే ఈ చర్యకు ఈ రాష్ట్రం కాదు, ఈ దేశంలో ఉండే సుప్రీంకోర్టే చర్య తీసుకొని వీళ్ళ మీద కేసులు నమోదు చేసి శాశ్వతంగా వీళ్ళ జైళ్ళలో పెట్టాల్సిన బాధ్యత ఉంది. కేంద్రంలో అధికారం ఉండేది మీ పార్టీనే, బీజేపీ. రాష్ట్రంలో అధికారం ఉండేది మీ పార్టీనే, కూటమి. దర్యాప్తు చేయమని చెప్పింది ఈ దేశ అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు. దర్యాప్తు చేసే అధికారం తీసుకునేది సిబిఐ, ఈ దేశంలోనే శక్తివంతమైనటువంటి దర్యాప్తు సంస్థ. ఇంతకు మించిన దర్యాప్తు సంస్థ భారతదేశంలో లేదు. దాంట్లో ఉండే అధికారులు ఐదు మంది నీకు సంబంధించిన వాళ్ళే, సిబిఐకి సంబంధించిన ఇద్దరు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటారు, పోలీసు అధికారుల సిట్టులో ఉండే ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆధీనంలో ఉంటారు, ఆహార భద్రతకు సంబంధించిన అధికారి మీ మనిషే. ఐదు మంది మీ అధికారులు దర్యాప్తు చేసి ఒకటిన్నర సంవత్సరం తర్వాత సిబిఐ చేసిన దర్యాప్తును కోర్టుకు సమర్పిస్తే ఆ కోర్టు నివేదికలో వాళ్ళు వ్యక్తపరిచినటువంటి అంశాలు ఏమిటంటే కన్నా, ఈ దేశంలో హిందూ భావజాలం కలిగినటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులైన ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ఈ లడ్డులో జంతువుల కొవ్వుతో తయారు కాబడలేదు, మీరు ఎవరూ బాధపడాల్సిన అవసరం లేదు, అపచారం జరగలేదని చెప్పి సిబిఐ తేల్చింది. ఈరోజు సిబిఐ విచారణలో జంతువుల యొక్క కొవ్వుతో, అంటే పంది కానీ, ఎద్దు కానీ, ఆవు కానీ, చేపల యొక్క నుంచి తయారు కాబడిన నూనె నుంచి ఈ లడ్డు తయారు చేయలేదు అని చెప్పి సిబిఐ విచారణలో వ్యక్తమైంది. ఇది ఈ దేశంలో ఉండబడి, రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో ఉండబడినటువంటి హిందువులందరూ కూడా సంతోషించాల్సిన అంశం. ఈ భారతదేశంలో బాధపడతా ఉండేది ఎవరంటే గన నలుగురు.
నూట ఇరవై కోట్ల మందిలో నలుగురు బాధపడుతున్నారు ప్రజలారా, భక్తులారా. ఒకరు చంద్రబాబు నాయుడు, మరొకరు పవన్ కళ్యాణ్, మరొకరు లోకేష్ బాబు, మరొకరు ఈ పచ్చపత్రికలన్నీ కలిపి బాధపడుతున్నాయి. ఆ రోజు మీరు మాట్లాడింది జంతువుల కొవ్వుతో తయారు కాబడిందని చెప్పి అపచారానికి తెరదీసినారు. ఈ బుద్ధు మళ్ళా మాట మార్చి ఈ నెయ్యిలో కల్తీ అంటున్నారు. నిజానికి నిజాయితీగా మాట్లాడాలంటే భక్తులారా, కొవ్వు కలిసినేది జంతువుల యొక్క కొవ్వుతో లడ్డు తయారు కాబడిందన్నారు కదా, కాదు. కల్తీ రాజకీయం, కల్తీ పార్టీలన్నీ కలిసి కల్తీ రాజకీయానికి తెరదీసి మాట్లాడే కల్తీ మాటలు మాట్లాడుతున్నారు మళ్ళా. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని ఇంతటితో మంచి బుద్ధి తీసుకొచ్చుకొని ఇంతటితో ఈ సమస్యను తెరదించితే మంచిది. మేమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి మేమైతే డిమాండ్ చేస్తూ ఉన్నాం, సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాల్సిన ఉంది అవసరం ఉంది. వీళ్ళ ముగ్గురి మీద కూడా పచ్చపత్రికలు, లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు పచ్చపత్రికలు, వీళ్ళ మీద తప్పనిసరిగా కేసు నమోదు చేయాలా, విచారణ చేపట్టాలా. వీళ్ళను శాశ్వతంగా జైల్లో పెట్టినా కూడా తప్పు లేదు. ఇంకా ఎక్కువ మాట్లాడాలంటే ప్రజలు హిందూ హిందువులందరూ కోరుకునేది అంటే వీళ్ళను బహిరంగంగా శిక్షించినా కూడా ఎవరు బాధపడే పరిస్థితి లేదు.
మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో happy banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా happy banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.